కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తున్న పింఛన్ల పంపిణీ పండుగ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతోంది అని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి అన్నారు. ఆమె మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి నియోజకవర్గంలోని 6 మండలాల్లో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. కొత్త చెరువు బీసీ కాలనీలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, ఆర్డీఓ భాగ్యరేఖ ఉదయం 6 గంటలకే లబ్ధిదారులకు పింఛన్ డబ్బులు అందించారు. బీసీ కాలనీలో స్వర్గీయ ఎన్టీఆర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సింధూర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలలో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన తొలి హామీని నిలబెట్టుకున్న గొప్ప వ్యక్తి అని అన్నారు. మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న టీడీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించారని కోరారు.
14,000 వచ్చింది మీ ఇంటికే.
చంద్రన్న గారు సూపర్ 6 పథకాల్లో ఏవైతే పథకాలు చెప్పారో అందులో ముఖ్యంగా ఉన్న పథకం పెన్షన్ 3000 నుంచి 4000 చేయడం. మనం గత ప్రభుత్వం తీసుకొని చూసుకుంటే 5 సంవత్సరాల్లో 250 చొప్పున 5 సంవత్సరాల్లో ఇప్పుడు 3000 చేశారు 2000 నుంచి. దాంతో పోల్చుకుంటే ఇప్పుడు చంద్రన్న గారి ప్రభుత్వంలో రాగానే ఫస్ట్ నెల ఇది రాగానే పాత నెల అరియర్తో పాటు ఇప్పుడు 7000 అందజేస్తున్నారంటే ఇది దేశంలోనే ఏ ప్రభుత్వం చేయని ఒక పని. దాదాపు 34,000 కోట్ల పైగా ప్రతి సంవత్సరం పెన్షన్ రూపంలోనే మన పెద్దవాళ్ళకిను వికలాంగులకిను అందరు పెన్షనర్స్కి అందజేస్తారంటే ఇది ఒక చాలా గొప్ప విషయం. కష్టపడుతున్న వాళ్ళు, పెద్దవాళ్ళు, పని చేసుకోలేకుండా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి ఇది చాలా గొప్ప ఆసరా. ఇది వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల మీద ఆధారపడకుండా వాళ్ళంతకు వాళ్ళు పెన్షన్ ద్వారా వాళ్ళ కావాల్సిన మందులు అన్ని తెచ్చుకునే గొప్ప అవకాశం వాళ్ళకి చంద్రన్న గారు కల్పిస్తున్నారు. 200 నుంచి 2000 చేసిండేది కూడా చంద్రన్న గారే. అలాంటిది 2000 నుంచి 3000 చేస్తామని చెప్పిన వైసీపీ ప్రభుత్వం కష్టం పడి ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత 3000 చేశారు. దాంతో పోల్చుకుంటే మనం చూసుకుంటే ఇలా 4000 వెంటనే చేసిన ప్రభుత్వంకి ఎంత ఇప్పుడు లోటు బడ్జెట్లో కూడా ఎంత బాగా అందజేస్తున్నారో ఒకసారి చూసుకోవాలి. ఖచ్చితంగా ఇవే కాకుండా సూపర్ 6 పథకాల్లో ఉన్న ప్రతి ఒక్క పథకం కూడా ప్రతి ఒక్కరి ఇంటికి చేరుతుంది అనే నమ్మకం అయితే ఇవాళ జరిగే స్టెప్తోనే అందరికీ నమ్మకం కుదిరిపోవాలని కోరుకుంటున్నాను. Thank you.